తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. రైట్, చాలామంది ఆకుకూరలు పెంచాలి, లీఫ్ వెరైటీస్ని పెంచాలి అని అంటే కంప్లీట్గా షేడ్ నెట్స్ వేసుకోవాలి, లేదంటే ఆ షేడ్ నెట్స్ వేసుకుంటేనే దాంట్లోనే పంట వస్తుంది, లేకపోతే రాదు అన్నటువంటి అపోహతో చాలామంది రైతులు ఏం చేస్తారంటే వేసవి కాలంలో మ్యాండేటరీగా వేసవి కాలంలో ఈ పంట రాదు అని చెప్పేసి వదిలేస్తూ ఉంటారు. కానీ షేడ్ నెట్స్ లేకుండానే మనం పండించేటువంటి తీగ జాతి చెట్ల కింద కంప్లీట్గా కూడా అన్ని రకాల ఆకుకూరలు పండించవచ్చు అనేది రంగాప్రసాద్ గారు నిరూపించారు. ఒకసారి ఆయన ఫామ్లోనే మనం ఉన్నాము. ఇక్కడ మనం చూస్తే నా వెనక ఒక సైడ్ పొనగంటి కూర, మరోవైపు మనకు పుదీనా, మరోవైపు చూసుకుంటే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఆకుకూరలన్నీ కూడా ఉన్నాయి. సో ఈ ఆకుకూరలకు సంబంధించి వీటిలో పెట్టడం వల్ల ఎలా వస్తున్నాయి, నిజంగా లాభసాయకంగా ఉందా లేదా అనేది చూడొచ్చు. ఒకసారి మనం చూస్తే పుదీనా అంతా కూడా ఎంత అద్భుతంగా మనకు కనబడతా ఉంది. నిజంగా కూడా మనం మార్కెట్లో దొరికేటువంటి పుదీనా అందులో ఎంతవరకు జెన్యున్ ఉంటుందో తెలియదు, కానీ ఇక్కడ కంప్లీట్గా కూడా ఈ యొక్క తీగ జాతి చెట్ల కింద కంప్లీట్గా కూడా పెంచుకుంటూ న్యాచురల్గా పెరుగుతుంది. అండ్ ఇది చాలా అంటే చాలా స్మెల్ చాలా అద్భుతంగా వస్తుంది. స్మెల్ కూడా నిజంగా మనం మార్కెట్లో కొన్న దానికన్నా చాలా అద్భుతంగా స్మెల్ వస్తుంది. న్యాచురల్గా ఈ చెట్ల కింద కంప్లీట్గా ఇవి మన తీగ జాతి చెట్ల కింద పెంచుకుంటా ఉన్నారు. సార్ రంగప్రసాద్ గారు ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
అది నేను నిజంగా కూడా ఒక విషయం చెప్పాలి సార్ మీకు. మీ దగ్గరికి ఒక 1 మంత్ నేను వచ్చి కొన్ని ట్రైనింగ్ తీసుకొని వెళ్తా.
అయ్యి అంత ఇది కాదండి.
ఎందుకంటే
మేము నేర్చుకునే పరిస్థితుల్లోనే ఉన్నాం. మేము చాలా ట్రయల్స్ చేస్తా ఉంటాం. ఎక్స్‌పెరిమెంట్స్ చేస్తా ఉంటాం. ఈ ఎక్స్‌పెరిమెంట్స్ ఎవరికన్నా ఉపయోగపడిందంటే మాకు ఉపయోగం ఉండాలి. అందరికీ ఉపయోగపడితే బావుంటుందనుకుంటాం. దాంట్లో భాగంగానే ఏంటంటే, మనం పందిరేసినప్పుడు పందిరి తీగ జాతివన్నీ పందిరి పైన అల్లుకుంటా ఉంటుందండి.
అవును,
కింద ప్లేస్ అంతా వేస్ట్ అవుతుంది. పైగా ఎండాకాలంలో ఆకుకూరలు పండించడం కష్టం. పుదీనా, కొత్తిమీర లాంటివైతే రేట్లు మనకి ఆకాశాన్ని అంటుకుంటా ఉంటాయి.
అదే సార్.
అందుకని ఏం చేసామంటే ఇదిగోండి ఈ పందిరి కింద ఇదన్నీ ఏం చేసామంటే, ఇగో పుదీనా వేసాము. అక్కడేమో పొనగంటి వేసాము. అక్కడ అటు సైడేమో తోటకూర, బచ్చల కూర అవి వేసాము. ఇవన్నీ కింద పైనేమో మనకి తీగజాతి క్రీపర్స్ ఇప్పుడు బీరకాయ, దొండకాయ ఇవన్నీ పెరుగుతా ఉంటుందండి.
అవును.
ఇక్కడ పంట మార్పిడి వల్ల మళ్ళీ ఇంకా ఆగింది. బ్రేక్ వచ్చింది.
అంటే చాలా మంది రైతులు ఏమనుకుంటారంటే సార్, ఇప్పుడు షేడ్ నెట్స్ ఉంటేనే ఇవి పండియగలుగుతాం, లేకపోతే పండించలేము అనుకుంటారు.
అవసరం లేదండి.
సో షేడ్ నెట్ లేకుండా ఇది పండించవచ్చు.
డైరెక్ట్ ఎండకి ఎక్స్‌పోజ్ అవ్వకుండా కొంచెం ఉంటే ఎండాకాలం మిగిలినప్పుడైతే షేడ్ మామూలుగానే పండుతుంది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొంచెం కేర్ తీసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఆ ఎండ ఉధృతి పందిరి కింద అంత ఎక్కువగా ఉండదు. అక్కడక్కడ ఇక్కడ ఈ అట్మాస్ఫియర్ ఓపెన్ ఇది కాకుండా చుట్టూరు చెట్లున్నాయి కదండీ. ఎగ్జాక్ట్ ఇక్కడ దీని కింద పైన ఇది లేకపోయినా ఈ చుట్టూరంతా చెట్లున్నాయి. యాహ్! సో, ఇక్కడ ఎండ వేడనేది తక్కువగా ఉంటుంది ఉధృతి. దాంతోటి ఇక్కడ బాగా పెరుగుతుంది. పైగా మనకి ఎంత పెరిగినా లాభదాయకమే కదండీ.
ఓకే.
ఎండాకాలం అసలు పండించడమే కష్టం అవుతుంది ఈ తీగ జాతులు.
అవును సార్. అంటే ఎండాకాలం వీటి రేటు కూడా ఆకాశాన్ని అంటుతుంది.
రేట్ కూడా చాలా ఎక్కువుంటుంది.
కొంచెం ఇంత తీసుకోవాలన్నా కూడా 10 రూపాయలు 20 రూపాయలు అంటారు.
అవును. <chuckles>
సో, అంటే ఇప్పుడు రైతులకు ఈ విధంగా వేసుకోవడం వల్ల ఏమేమి వేసుకోవచ్చు సార్ ఆకుకూరలు అన్ని రకాలు?
ఆకుకూరలన్నింటినీ షేడ్ కిందకెళ్ళిపోవాలండి. ఎక్కడో ఒక చోట. పెద్ద చెట్టు ఉందంటే ఆ బార్డర్స్‌లో అంతా కొంచెం వేయండి. కొంచెం కొంచెం వేస్తా ఉండండి. పందిరి కిందంతా యూజ్ చేయండి. పందిరి కింద ల్యాండ్ ఒక ఇంచు కూడా ఖాళీ ఉంచొద్దు.
మీరు అదే చేస్తున్నారు మొత్తం ఒక్క దగ్గర ఖాళీ కనిపించట్లేదు.
ఆ! పందిరి పైనంతా తీగజాతి బీర, పొట్లకాయ, కాకర ఇవన్నీ వేసేసేయండి. కిందంతా ఇప్పుడు ఎండాకాలం అయితే ఆకుకూరలేయండి. లేతే ఇప్పుడు ఎండాకాలం కొంత టమాటో కూడా దీని కింద తీసుకురండి.
ఓహ్!
ఆ!
అంటే దీని కింద టమాటా కూడా వస్తదా?
వస్తుంది. ఎందుకంటే ఎండాకాలం కదండీ. ఎండాకాలంలో పైన మీకు తీగ జాతిది ఉంటుంది. టమాటో ఇవి మిర్చి కూడా వేయండి. మిర్చి ఉంటే చాలామంది మిర్చి ఉంటే ఇంకేమైనా ఏస్తే ఇది పెస్ట్ అటాక్ వస్తుందంటారు. మిర్చి కూడా బ్రహ్మాండంగా పండించొచ్చు. ఇవన్నీ కలిపి పండిస్తా ఉంటేనే నేచర్ బ్యాలెన్స్ చేసేసి మనకు అన్నీ కలిపి మనకి ఈల్డ్స్ ఇస్తా
ఇదే నేను మీ తీగ జాతి చెట్ల కింద చూసినటువంటి చెట్లు అక్కడ దాదాపు నేను చాలా వరకు తిరిగితే నాకు కనిపించినటువంటిది ఇది. అయితే యాక్చువల్ నేను ఫస్ట్ గడ్డి అనుకున్నా మాక్సిమం. దీని స్మెల్ చూస్తే నాకు లెమన్ వాసన వస్తుంది. అసలు ఇది ఏంటి?
దీన్ని లెమన్ గ్రాస్ అంటారండి. నిమ్మగడ్డి అంటారు తెలుగులో. లెమన్ గ్రాస్ అంటారు. ఇది ఉంటే ఏమవుతుందంటే ఈ పంజెంట్ స్మెల్‌కి ఈ చుట్టుపక్కల మనకి పెస్ట్ అటాక్ అనేది తగ్గుతుందండి.
ఓకే.
పెస్ట్ మన చుట్టుపక్కల చెట్లు పెస్ట్ ఇది. ప్లస్ ఇదేంటంటే అండి, ఇది కొంచెం నలిపి చిన్న చిన్న పీసెస్ చేసుకొని మనం వాటర్‌లో బాయిల్ చేసుకొని కొంచెం బెల్లం వేసి తాగితే లెమన్ గ్రాస్ చాయ్, దీంట్లో కొంచెం పుదీనా అది కలుపుకుంటే మంచి హెర్బల్ టీ లాగా ఉంటుంది. మనం పాలు లేకుండా మంచి హాయిగా ఎప్పుడైనా ఇది చేసి ఈ టీ చేసుకొని తాగడానికి ఉంటుంది. తర్వాత మనం కార్‌లో గాని, ఇంట్లో గాని పెట్టుకుంటే ఈ స్మెల్‌కి మనకి మస్కిటోస్ ఎఫెక్ట్ కూడా చాలా తక్కువగా ఉంటుందండి. ప్లెజెంట్ స్మెల్ ఉంటుంది.
ఓకే. దాంతో పాటు సార్ నేను అక్కడక్కడ
దీంట్లో సెంట్లు కూడా తయారు చేస్తారండి. ఈ లెమన్ గ్రాస్ ఆయిల్ కూడా ఎక్స్ట్రాక్ట్ చేస్తారు.
నిజం సార్. నిజంగా యాజ్ it is ఒక నిమ్మ దగ్గర నిమ్మకాయ ఎట్లొస్తదో వాసన, అదే స్మెల్ వస్తా ఉంది ఇది. సో, ఇది యాక్చువల్లీ ఇది ఇండియన్ వెరైటీనా సార్ ఇది?
ఏమోని తెలీదండి. ఇండియన్ వెరైటీ అనుకుంటా. నాకంత తెలీదండి దీని గురించి. కానీ దీని ఉపయోగాలైతే బాగుంది. అందుకని పెంచుకుంటున్నాం.
చాలా బాగుంది సార్. ఎందుకంటే నేను నిజంగా కూడా
చాలామంది ఏంటంటే ఊరికే మనం ఇది అంత తీసుకొని కార్‌లో పెట్టుకోండి. మీకు ఎటువంటి ఈ కెమికల్ పర్ఫ్యూమ్స్ ఏం అవసరం లే. ఇది నేచురల్ పర్ఫ్యూమ్ స్మెల్ బాగుంటుంది.
అవును.
దీన్ని చాయ్ చేసుకోండి, చాలా బావుంటుంది.
సార్ ఇదంతా ఓకే. అక్కడక్కడ నాకు కనిపించేది ఏంటంటే తులసి చెట్లు కనబడతా ఉన్నాయి. మీ ఈ కంప్లీట్‌గా తీగ చెట్లు.
అవునండి. తులసి చాలా విరివిగా ఉంటుందండి మన మన పొలంలో. తులసి చెట్టు ఎక్కడ తీయమండి. తులసి కూడా ఒక నేచురల్ ఇన్సెక్ట్ రిపెల్లెంట్ అండి. మన పూర్వీకులు చెప్పిందేంటంటే తులసి చెట్టు అలా తులసి పెంచమన్నారు. తులసి పెంచితే ఏంటంటే ఇంటి దగ్గర ఉంటే అది తులసి చెట్టుకి ఆ ఇన్సెక్ట్ రిపెల్లెంట్ ఉంది. తర్వాత ఆకు అప్పుడప్పుడు తింటా ఉంటే లంగ్స్ అన్నింటిని ఫ్రీగా చేస్తుంది. చాలా మెడిసినల్ వాల్యూ ఉన్నది. అందుకని పెంచాలి అని దానికొక ఇది దైవత్వం చెప్పారు గానీ, కానీ మనం ఈరోజు ఏం చేస్తున్నామంటే పెద్ద దానికి తులసి మందిరం కట్టిస్తున్నాం. చిన్న తులసి మొక్క పెట్టి పెంచుతున్నాం గానీ, దాని దాని ఉపయోగాలు ఉపయోగించడం లే. అది ఎక్కువ తులసి చెట్టు మొక్కలు పెంచితే మనకి ఇంట్లో దోమలనేది బాగా తగ్గిపోతుంది. ప్లస్ అప్పుడప్పుడు ఆకు తింటా ఉంటే మనకి లంగ్స్ అన్నీ, త్రోట్ అన్నీ క్లియర్‌గా ఉంటుంది. ఈ లంగ్ ఇన్ఫెక్షన్స్ అన్నీ తగ్గిపోతుందండి.
దానికి అది చాలా ఆయుర్వేదిక్ ప్రాపర్టీస్ ఉన్న మొక్క.
ఓకే. సార్, నాకు మీ దగ్గర మురంగడ్డలో చాలా వెరైటీస్ కనబడుతూ ఉన్నాయి.
అవును.
ఇవి ఏమేమి వెరైటీస్ ఉన్నాయి సార్ ఇక్కడ మనకు కనబడుతుంది?
దాదాపు ఇప్పుడు 17 వెరైటీలు ఉన్నాయండి. నార్మల్ మొరంగడ్డ లోపల వైట్‌గా ఉండేది. తర్వాత పింక్ స్కిన్ రౌండ్‌గా ఉండేది, లాంగ్‌గా ఉండేది, వైట్ స్కిన్, యెల్లోయిష్ స్కిన్. తర్వాత ఒకటేమో బీట్రూట్ వెరైటీ ఉంటుంది. లోపల కూడా అది మనం బీట్రూట్‌లా కన్‌ఫ్యూజ్ అవుతాం. అలాగే ఇంకోటి క్యారెట్ వెరైటీ అని ఉంది. అది మన క్యారెట్ ఆరెంజిష్ కలర్ ఉంటుంది కదా! సేమ్ అలాగే ఉంటుంది. అలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. దాంట్లో అవన్నీ అంటే ఇప్పుడు ఈ కాలం మొరంగడ్డని చాలామంది బ్రేక్‌ఫాస్ట్‌గా తీసుకుంటున్నారు. సో, సేమ్ తీసుకునే బదులు ఈ డిఫరెంట్ ఇది ఉందనుకోండి. ఇప్పుడు ఆ పర్పుల్ దాంట్లో కెరోటినాయిడ్స్ అనేవి చాలా ఎక్కువ అన్నారు. మెడిసినల్ వాల్యూస్ కొంచెం ఎక్కువ ఉన్నవి. ఇవి డిఫరెంట్ ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి తింటా ఉన్నారంటే వాళ్ళకి చేంజ్ ఉంటుంది. రొటీన్ కాకుండా మనకు కూడా సేల్ బాగా జరుగుతుంది. మనకి బయోడైవర్సిటీ చాలా రకాలుగా పెంచినట్టు ఉంటుంది.
దానివల్ల అన్ని వెరైటీస్.
ఈ ఐఫార్మ్స్ అనేది హ్యూజ్ ఒక బయోడైవర్సిటీ పార్క్‌గా చేద్దామని. మనం చాలా సార్లు ఇప్పుడు వెనకాల చూస్తే అక్కడ గన్నేరు చెట్టేసాము, మందార చెట్టేసాము. ఈ ఫ్లవర్స్ ఈ వాసనకి మనకి బీస్ అది రావాలి. ఈ పాలినేషన్ జరగాలి.
అవును.
అంతేగాని ఈ పందిళ్ళ మధ్యలో అదెందుకు అని అనుకోకూడదు. అన్ని రకాలు ఉండాలి ఇక్కడ.
అందువల్ల అవును. అందువల్ల అన్ని రకాలుగా ఉంటేనే మనం కూడా కొంచెము అన్ని వెరైటీస్ చూడగలుగుతాం.
ఆ! ఆ! బయోడైవర్సిటీ ఉంటుంది. అన్ని బీస్ వస్తా ఉంటాయి. పాలినేషన్ జరుగుతుంది. ఈల్డ్స్ పెరుగుతాయి. అంతేగాని ఇప్పుడు
పాలినేషన్‌కి ఇప్పుడు మనం ఎక్కడైనా హనీ బాక్సెస్ కూడా పెట్టామా?
హనీ బాక్సెస్ కూడా ఉన్నాయి.
పెట్టారా? బీ కీపింగ్‌కి సంబంధించిన?
ఆ! బీ కీపింగ్ బీస్ దాంట్లో హనీ ఎక్స్ట్రాక్షన్ కన్నా మనకి ఆ బీస్ ఉంటే మనకేమవుతుందంటే పాలినేషన్ అది బాగా జరిగి ఈల్డ్స్ ఇంప్రూవ్ అవుతుందండి.
Thank you sir. Thank you. Valuable information మీ దగ్గర నుంచి వస్తుంది. మీ దగ్గరికి ఎప్పుడు వచ్చినా కూడా. సో చూసారు కదా, షేడ్ నెట్స్‌తో మనము లేకుండానే అన్ని రకాల కూరగాయలను పండించవచ్చు, ఆకుకూరలు పండించవచ్చు. కేవలం మనం తీగ జాతులకు సంబంధించినటువంటి మొక్కలు ఏవైతే పెట్టుకుంటామో ఆ మొక్కలలో ఇక్కడ మనం చూస్తే మనకు అనేక రకాల ఆకు కూరలను అన్ని కూడా పెంచుతా ఉన్నారు. దాంట్లో ప్రధానంగా నాకు నచ్చినటువంటి ఈ లెమన్ గ్రాస్ అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అండ్ చాలా స్మెల్గా ఉంది. అండ్ దీన్ని ఒక్కసారి మనం జస్ట్ నలిపి వాసన చూస్తే దాదాపు చాలాసేపు కూడా నాకు ఇప్పటికీ కూడా లెమన్ స్మెల్లే ఫ్లేవర్గా వస్తుంది. అండ్ దాంతో పాటుగా ఐఫార్మ్స్లో మేజర్గా దొరికేటువంటి థింగ్ ఏంటి అంటే మొరంగడ్డలో చాలా వెరైటీస్ ఉన్నాయి. వన్స్ నేను కూడా ఒకసారి ట్రై చేస్తా. సో అంటిల్ then చూస్తుండండి, మళ్ళీ కలుద్దాం.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.